మైనాకుడు ఏమన్నాడు? అయ్యా ఆంజనేయ, నీకు సహాయం చేయాలి, సనాతన ధర్మం ప్రకారం చేసిన ఉపకారాలు ప్రత్యుపకారం చేయాలి. మా మీ నాన్నగారు వాయుదేవుడు నన్ను రక్షించాడు, సముద్రుడికేమో సముద్రానికి సగర చక్రవర్తుల వల్ల సముద్రం ఏర్పడింది కాబట్టి సముద్రుడు కూడా మీకు ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నారు, రామకార్యం మీద వెళ్తున్నారంటే లేదు లేదు, నో thanks, ఏమనొద్దు, ప్రీతోస్మి కృతం ఆతిథ్యం అన్నాడు కదా ఆంజనేయ స్వామి వారు. అనగానే ఏమన్నాడు? సరే సీతాన్వేషణ కోసం వెళ్తున్నావుగా స్వామి, మంచిదన్నాడు, వెళ్ళిపోయాడు. అంటే మంచి మాటలు చెప్తే విన్నాడు కదా. అట్లాంటి ఆటంకాన్ని ఏమంటారంటే సీతాన్వేషణ కోసం వెళ్ళేవాడికి ఒక మాట అడ్డమే కదా అది. అంటే సంకెళ్ళు వేసారటండి, ఇనపవి కాకుండా బంగారం వేశారటండి అన్నారనుకోండి, బంగారం సంకెళ్ళతో వెనక్కి చేతులు విరిచి కట్టేశారనుకోండి, ఆ బంగారం కదా వేసింది మా ఆయనకి పర్లేదు అనుకుంటారు ఎవరన్నా? సంకెళ్ళు ఇనప వేసినా బంగారం వేసినా సంకెళ్ళు సంకెళ్ళే కదా. కాబట్టి ఆ ఆటంకం అనేది నీకు టిఫిన్ పెడతా టీ తాగుదుగానని అడ్డం పెట్టినా బెదిరించి ఆపినా ఒకటే ఆటంకం. అట్లా మైనాకుడు ఆటంకం చెప్పినప్పుడు ఒక్కసారి నేను వెళ్ళొస్తా సీతాన్వేషణ మీద అని చెప్పగానే ఒప్పుకున్నాడు. దాని సత్వగుణ ఆటంకము అంటారు. ఒక ఒక ముడి ఒక ముడి దాటాడు. రెండవది ఎవరు ఎదురయ్యారు? సురస నాగమాత. ఆమె అంది, బ్రహ్మగారు నాకు వరం ఇచ్చాడు, నువ్వు ఇంతలా ఉన్నావు కానీ ఆహారంగా నాకు చేరు నోట్లోకి రా అన్నాడు. అనగానే ఏం చేశాడు? కాదమ్మా, నేను సీతాన్వేషణ కోసం వెళ్తున్నా అమ్మ, రామచంద్రమూర్తి దుఃఖంతో బాధపడుతున్నాడు, సీతావియోగ దుఃఖంతో, కాబట్టి నన్ను అడ్డుకోకమ్మా, నేను వెళ్ళొస్తాను, వచ్చి రాగానే రామయ్యకు ఆ వార్త చెప్పి వచ్చి నీ నోట్లోకి వస్తా అంటే, అద్యమే ప్రవిశ్య, ఇప్పుడే కావాలన్నా నోట్లోకి అనగానే, ఓహో నీ పని ఇట్లా మాటలు చెప్తే వినే రకంగా లేవు, సో నోరు తెరవమ్మ వస్తా అన్నాడు. ఆమె తెరవంగానే ఈయన ఏమయ్యాడు? ఇంకా పెరిగాడు. ఆమె ఇంకా పెరిగింది, నోరు తెరిచింది, ఈయన ఇంకా పెరిగాడు. వంద యోజనాలు ఏమైంది? వంద యోజనాలు ఆయన అయ్యాడు. ఈయన మాత్రం బొట్టని వేలి ఎంత పొడవుంగని బుద్ధిమదగ్రగణ్యుడు ఎట్టెట్టనకుండా ఆమె వివృతాస్యముజొచ్చి వినిర్గమించి నీ పట్టిన పట్టు చెల్లినది వక్త్రముజొచ్చితి తిరిగి వచ్చితిన్ పట్టితి మోడ్పుకేలును కృపంగను మమ్మనను మహేశ్వరి. అమ్మా నువ్వు రాక్షసివి కాదమ్మా, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినట్టు నాగమాతవు సురసవమ్మ, నాకు తెలిసి వెళ్ళొస్తా అంటే, నాయన ఆంజనేయ రామకార్యం మీద వెళ్తున్నావు కదా, మా దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా నీకుంది, వెళ్ళి సీతాన్వేషణ జయం పొందుగాక అని అన్నది. ఆ రెండో ఆటంకం. అక్కడ కాస్త మాటలు చెప్తే వెళ్ళ కొంచెం తెలివితేటలు ఉపయోగించాల్సి వచ్చింది ఆంజనేయ స్వామి వారు. ముందుకెళ్ళాడు. సింహిక వచ్చింది, నీడబట్టి బింబాన్ని ఆపగలిగే శక్తి కలిగినటువంటి రాక్షసి. అది కూడా ఇదే రకంగా మాట్లాడింది, నోరు తెరిచింది, ఈయన పెంచాడు, మళ్ళీ బొట్టని వేదలతాడు, లోపలికి వెళ్ళాడు. బయటకు వచ్చి అమ్మ నేను నోట్లోకి వెళ్ళి వచ్చాక వెళ్ళొస్తా అంటే, నేను తినాలి నేను ఇప్పుడు అంటుంది. ఎందుకని? ఆమె రాక్షసి కాబట్టి ఓహో నీ పని ఎట్టుంటుందా అని ముందే ఊహించుకొని లోపలికి వెళ్ళి మర్మస్థానాలు చీల్చి చంపి బయటికి పడేసిచ్చాడు. ధృతిర్దృష్టిర్మతిర్ద్రాక్ష్యం దక్ష్యం సకర్మసు నసీదతి అని చెప్పా కదా. నాలుగు లక్షణాలు ఉన్నవాడు ఎవరు కార్యసాధనలో విఫలం కాడని చెప్పా కదా. అది ఎటువంటి ఆటంకం అంటే మొదటి సత్వగుణం, రెండోది రజోగుణం, మూడో తమోగుణం. మొదటిది కాస్త మాటలతో వింటాడు, రెండో దానికి వచ్చేసరికల్లా కాస్త దేవత రాక్షస రూపంలో వచ్చింది కాబట్టి తెలివితేటలు ఉపయోగించాల్సి వచ్చింది. మూడో దాని దగ్గర రాక్షసి దగ్గర అవి పనిచేయవు, మాటలు పనిచేయవు, శక్తి కావాలి. చంపొచ్చాడు. ఈ మూడు ఆటంకాలను ఏమంటారంటే, మన మానవులందరం కూడా వెన్నెముక ఎట్టుంటుంది మనకి నిటారుగా, గేదెలకు ఆవులకు ఎట్టుంటుంది అడ్డం. మనం ఊర్ధ్వజీవులం, అవి తిర్యక్ జీవులు. వెన్నెముక నిటారుగుంటే మాట వస్తుంది, అడ్డంగా ఉంటే మాట రాదు. నోరు వాక్కు మాట అనే వైభవం ఉన్న జాతి ఎవరు? మానవ జాతి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జాతి ఊర్ధ్వజీవులం. ఈ ఊర్ధ్వజీవులైనటువంటి మనము, వానరుడు కూడా సముద్రయానం చేస్తుంటే వెన్నెముక ఒక్కసారి నిటారుగా ఉన్న ఆయన అడ్డంగా ప్రయాణం చేశాడు అనుకోండి, వెన్నెముక వెంట మీరు లలితా సహస్రనామాలు ఏం చదువుతారు? మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతర్జిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. అంటే మనిషి వెన్నెముక వెంట మీరు మహిం మూలాధారే కమ మణిపూరే హుతహం స్థితం స్వాధిష్టానే మనో మనోపి భ్రూమధ్యే హుతహ హుతవహం స్థితం స్వాధిష్టానే మనోపి భ్రూమధ్యే అనే ఒక శ్లోకం ఉంది కదా సౌందర్యలహరిలో. అది ఏం చెప్తుంది? వెన్నెముక వెంట ప్రతి మనిషికి కూడా పొత్తి కడుపుకు కింద వెన్నెముక అడుగు భాగంలో మూలాధార చక్రం అయితే పొత్తి కడుపు దగ్గర స్వాధిష్టాన చక్రం, బొడ్డు దగ్గర మణిపూర చక్రం, హృదయం దగ్గర అనాహత చక్రం, కంఠస్థానంలో విశుద్ధి చక్రం, ఇక్కడ బొట్టు పెట్టుకునేటువంటి కనుభ్రూ మధ్య భాగంలో ఆజ్ఞా చక్రం. ఈ ఆరు చక్రాలలో కింది రెండు చక్రాలు బ్రహ్మ గ్రంథి, మధ్య రెండు విష్ణు గ్రంథి, పై రెండు రుద్రగ్రంథి. ఈ బొట్టు పెట్టుకునే ఆజ్ఞాచక్ర స్థానం దాకా కుండలిని వస్తే ఆ ఉద్భుతమైనటువంటి జాగృతమైనటువంటి దాన్ని బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి విభేదిని. విభేదమైన తర్వాత ఈ కుండలిని శక్తి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ మనిషికి అహంకారం మొదలవుతుంది. ఈ అహంకారంతో పైకి వెళ్ళి శివశక్త్యైక్య రూపిణి అనేటువంటి స్థితికి వెళ్తాడా, డౌన్ అయి కింద ఫాలో అవుతాడా అనేటువంటిది అక్కడొచ్చే అహంకారాన్ని బట్టి ఉంటుంది. అహంకారం మితిమీరిందనుకోండి, నాకంటే గొప్పోడు ఈ లోకంలో లేడని చెప్పి ప్రవర్తిస్తే కింద పడిపోతాడు. నాదేముంది అని చెప్పేసి కాస్త ప్రయాణం ముందుకు సాగిస్తే శివశక్తి రూపిణి అనేటువంటి ఈ బ్రహ్మరంధ్ర స్థానం దాకా కుండలిని పంపించి పరమాత్మతో అనుసంధానమై బ్రహ్మజ్ఞానాలు రమించే స్థితికి వెళ్తాడు ఆ యోగి. అటువంటి స్థితికి వెళ్ళే ఈ ఆంజనేయుడు మూడింటిని దాటాడు. ఈ గ్రంథులు మూడు అడ్డంకులు దొరికినాయి కదా. దొరికిన తర్వాత ఇక్కడ అహంకారం వస్తుందన్న. ఎవరు అహంకారం? కస్త్వం అన్నది కదా, ఎవడ్రా నువ్వంది కోతి అన్నది. అనగానే తెలివితేటలుగా ఒక్కటేశాడు, మూర్ఛపోయింది. లేచి నాయనా దండం పెట్టింది. సంజీవ పర్వతోద్ధార, నిన్న అన్నారుగా అందరూ, నిన్న మొన్న అన్నారు కదా సంజీవ, మళ్ళొకసారి అనండి, సంజీవ పర్వతోద్ధార
సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖ నివారయ
మనో దుఃఖ నివారయ ప్రసీదసు మహాబాహో
ప్రసీదసు
త్రాయస్వ హరిసత్తమా.
త్రాయస్వ హరిసత్వమా.
త్రాయస్వ అంటే రక్షించేవాడు అనమాట. అంటే రక్షించేది ఆంజనేయుడు. అంటే ఆ లంకిని కూడా చివరికి ఆంజనేయ నువ్వేనయ్యా మాకు దిక్కు అని చెప్పి కాపాడమంది. ఆ రకంగా అడ్డం వచ్చినటువంటి ఆ లంకిని ఒక అడ్డంకి. ఆ తర్వాత ఇంకొక మాట పెద్దలారా వినండి, నిన్న మీకేం చెప్పాను? ఆస్ఫోటయామాస సుజుంబ పుచ్చం ననంద చిక్రీత జగౌ జిగామ స్తంభానరోహ నిపపాత భూమౌ అని చెప్పాను. స్తంభం ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు, తోక ముద్దు పెట్టుకుంటున్నాడు, జబ్బలు చచ్చుకున్నాడు, పాటలు పాడుతున్నాడు. ఎప్పుడు? ఆంజనేయ స్వామి వారు మందోదరిని చూసి. అప్పుడు అది కూడా ఒక ఆటంకమే, అహంకారమే. అప్పుడు అనుకున్నాడు ఆంజనేయుడు, అహంకారంతో గర్వంతో నేనున్నాను కాబట్టి సీతమ్మ దొరకటల్లా అని తుంగ ప్రోద్ధ తరంగ సంక్షుభిత పాధో రాశివార్వల్లిపై అంగల్వేసు దాటి వచ్చి తిని గర్వాధీనత నేను కానంగా జాలక జానకి సదనంతంబో నిరాశ మహోత్తుంగ ప్రోద్ధ తరంగ సంక్షుభిత పాధో రాశిలో మునిగి తిన్. ఆ చిన్న పెద్ద సముద్రాన్ని ఆవు కాలు గిట్ట మోపితే వచ్చే గుంటలో నీళ్లు దాటినట్టుగా దాటాను, కానీ సీతమ్మ దొరకలేదనే నిరాశ సముద్రంలో మొత్తం కూరుకోపోయి పైకి రాలేకపోతున్నాను, కాబట్టి నాకు అమ్మే దిక్కు అని నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అని చెప్పి నమస్కారం పెడితే అప్పుడు అమ్మ దర్శనమైంది. ఇవాళ మనం ప్రారంభం చేసినటువంటి ఈ అశోకవనంలో అమ్మ దర్శనం. ఆ రకంగా లలితా సహస్రనామంలో చెప్పినటువంటి మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని, మణిపూరాంతరుజిత విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్ర అంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని, ఆ రకంగా మూడు గ్రంథులు దాటినటువంటి యోగి ఆంజనేయుడు. అటువంటి వాడికి ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలే లంకిని. అదే ఆటంకాల్లో రెండవదే మందోదరి యొక్క దర్శనం వల్ల సీతాని అనుమానపడటం, అది పొరపాటు పట్టం. ఆ పొరపాటు దాటాడు కాబట్టి బుద్ధిమంతుడు, బుద్ధిమతాం వరిష్ఠుడైనటువంటి ఆంజనేయుడు. మామూలు మానవుడైతే ఆ ఏమే సీతమ్మ అని వెనక్కి వెళ్ళిపోతాడు. రామయ్య నాకు సీతమ్మ దొరికింది, కాకపోతే రావణాసురుడు పక్కనే ఇంకో బెడ్ మీద పడుకొని ఉంది అని చెప్పి చెప్తాడు. ఈయన బుద్ధిమతాం వరిష్ఠుడు కాబట్టి ఏమన్నాడు, ఆ సీతమ్మ నా అన్నం తింటుందా, నీళ్లు తాగుతుందా? రామ వియోగ దుఃఖంతో బాధపడే సీతమ్మ రావణాసురుడి యొక్క రూములో ప్రక్కనే ఉన్న మంచం మీద చీని చీనాంబరాలు ధరించి నంగలన్నీ వేసుకొని హాయిగా గురకబెడుతూ హృదయం మీద చేతులు పెట్టుకుని నిద్రపోతుంటే అటువంటి స్త్రీని సీతమ్మ అని చెప్పి నేను పొరపడటం ఎంత తప్పు నాది అని వెంటనే తనంతట తను తెలుసు తప్పు తెలుసుకున్నాడు. కాబట్టి బుద్ధిమతాం వర్షుడు ఆంజనేయుడు. ఆ రకంగా ముందుకు వెళ్ళాడు. సీతమ్మే నాకు దిక్కు అనుకున్నాడు. సీతా దర్శనమైంది. ఆ సీతమ్మను చూస్తున్నాడు సింహవృక్ష కొమ్మ మించి. రావణాసురుడితో జరిగినటువంటి సంభాషణ అంతా విన్నాడు. చిట్ట చివరికి ఋషులంతా కూడా ఆంజనేయ రావణాసురుడు అన్న మాటకు నువ్వు కోపంతో ఒక్కసారి దిగి అనవసరంగా ఇబ్బంది పెట్టకయ్యా, నువ్వు కాస్త ఓపిక పట్టు, కాస్త అదే సర్దుకుంటుంది అని చెప్పి ఋషులు ప్రార్థిస్తే ఆ ప్రార్థనని విన్నటువంటి ఆంజనేయుడు స్థిమితంగా చెట్టుకొమ్మై కూర్చొని వాళ్ళ మధ్య జరుగుతున్న సంభాషణ ఇంకా కొనసాగిస్తుంటే సీతమ్మ అప్పుడు ఏమన్నాడు, యథా ఈ సీతాయ వచనం సత్వ రావణో రాక్షసాధిప విరుత్య నయనే క్రూరే జానకి మన్వైక్షత అని క్రూరపు చూపులు చూస్తున్నటువంటి ఆ రావణాసురుడు అనయేనాభిసంపన్నం అర్ధహీనమనువ్రతే నాశయామ్యహం అద్యత్వాం సూర్య సంధ్యామి ఓజస. సీత గుర్తుపెట్టుకో, సంధ్యాని సంధ్య రాగానే తెల్లవారుతున్నటువంటి చీకటి ఎట్టయితే సంధ్య రాగానే నశించిపోతుందో నిన్ను క్షణంలో నశింపజేయగలుగుతా సీత నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నేను చేయదలుచుకోలేదు. అంటే అర్థం ఏంటి, నేను మా నేను లేస్తే మనిషిని కాదంటారు, వాళ్ళు లేస్తే కదా. అంటే రావణాసురుడికి అంత ధైర్యం లేదు. ఆ రకంగా అని ఇచ్చిత్వా మైథిలీం రాజా రావణ శత్రురావణ సంధిదేశ తథ సర్వ రాక్షసి ఘోర దర్శన. ఆ రకమైనటువంటి స్త్రీలు ఘోరంగా ఆ పరిస్థితిలో ఉన్నటువంటి ఆ శింశుపా వృక్షం కింద రాక్షసుల మధ్యలో ఉన్న సీతమ్మను రావణాసురుడు బెదిరిస్తూ జరుగుతున్నటువంటి ఆ సమయంలో అసందేశాత్తు రామస్య తపస్య అనుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస, నా తపశ్శక్తితో బూడిద చేస్తాను ఎప్పుడైతే అన్నదో అప్పుడు భయం పుట్టింది. వెనకడిగేశాడు. ఏయ్ నేనైతే ఊరుకోని చెప్తున్నా సీత, ఏ రాక్షసులరా నాకు ఏమెట్టనా సరే వశం కావాలి చేయండి మీరు. ఇన్నాళ్ళు నేను ఏదో నా నాకు ఇష్టమైన ఆమె చెప్పి మీరు కొంచెం భయపడ్డారు, నేనేమన్నా అంటాను అన్ను. మీరు సామదాన భేద దండోపాయాలు ఉపయోగించండి, ఏ మార్గమైనా చేయండి, కొట్టండి, తిట్టండి, ఏమైనా చేయండి, నాకు సీత భార్య కావాలంతే, ఆమెను ఒప్పించండి మీరు. మీకే ఒప్ప చెప్తున్నా, నేను వెళ్తున్నా సీత, నేనైతే మంచివాడిని కాదు. ఏంటి మంచివాడు కాదు, చేతకాక భయం వేసి వెళ్తున్నాడు. సీతమ్మ వేసినటువంటి ఆ మాటకు భయపడ్డాడు, తపశ్శక్తికి భయపడ్డాడు. అడుగు వెనక్కేస్తూ యథామద్వశగా సీత క్షిప్రం భవతి జానకి తథా కృత రాక్షస్య సర్వాహ క్షిప్రం సమీచ్య చ. నాకు వెంటనే కావాలి ఆమె వశంలోకి. అరవై రోజులు టైం ఇచ్చాను, ఇప్పుడు నేను అరవై కూడా అంటలే, రేపంటే రేపే కయ్యే వెంటనే క్షిప్రం. క్షిప్రం అంటే ఏంటి తెలుసా అండి, తక్షణమే నాకు ఇప్పటికిప్పుడు సీతమ్మని ఒప్పించండి మీరంతే. ఎట్టొప్పిస్తారు? సామదాన భేద దండోపాయాలు మీరు కొట్టండి సీతమ్మని, నేనేమనుకోను, కానీ నాకు భార్యగా రావాలి అని చెప్పి ఉపగమ్య తత క్షిప్రం రాక్షసి ధాన్యమాలిని పరిష్వజ్య దశగ్రీవం ఇదం వచనమబ్రవీత్. ధాన్యమాలి మీకు ఇందాక చెప్పాను, రావణాసురుడు దివిటీలు పట్టుకొని వేదం ఘోష మధ్య వస్తున్నప్పుడు ధాన్యమాలిని ఒక భార్య ఉంది. మందోదరి తర్వాత ధాన్యమాలిని అంటే మహాప్రీతి రావణాసురుడికి. రోజులో ఎక్కువ కాలం ఆమె దగ్గర గడుపుతాడు. ఆమె పక్కన వచ్చిందన్నాను కదా, ఆమె పిలిచిందట. పిలిచి రావణ నీ శరీర సౌష్టం ఏంటి, ఆ బక్క చిక్కినటువంటి సీత మానవకాంత, నీకు ఆమె వల్ల ఏముంటుందయ్యా ఉపయోగం అని అర్థం ఉందే, నేను ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి ఎంత సుఖపడుతున్నావు, నేనుండగా నీకు ఆమె ఎందుకు అని చెప్పి మాటలు ఇక్కడ మయా క్రీడ మహారాజ సీతయా కిం తవ అనయ వివర్ణయ కృపణయ మానుష్య రాక్షసేశ్వర అని మూడు మాటలు వేశారండి వాల్మీకి మహర్షి. ఆ సీత యొక్క నెగటివ్ లక్షణాలు చెప్తూ వివర్ణయ పాలిపోయింది, పది పది నెలల బట్టి తిండి లేదు ఆమెకి, భర్త దూరం అయ్యాడని ఏడుస్తోంది, ఒళ్ళంతా పాలిపోయింది, ఆమె అందం ఉంది ఆమెలో.
కృపణయ దీనమొహం పెట్టుకుంది. ఎవరైనా ఆడది నువ్వు కోరుకున్నావంటే నవ్వుకుంటూ సంతోషంగా రావాలయ్యా, నీకు ఆనందం కావాలంటే. ఆ ఏడుపు మొహం అంతా నీకెందుకయ్యా? అంతేకాదు మానుష్య, ఆ మనుష్యకాంత, నువ్వు రాక్షసుడివి, నేను నీకు మంచి భార్యను ఉన్నాగా ఎందుకు ఆమె అంటే వెంట వెంపర్లాడతావు, వదిలిపెట్టు అని చెప్పిందట. ఆ చెప్పడం అనే దాన్ని పెద్దలు ఏమంటారు తెలుసా అండి, నీ రూపదారుఢ్యానికి తగినటువంటి ఆనందాన్ని పొందటానికి ఆమె దగ్గర అర్హత లేదు అని అంటూ, నీకు మూడు లోకాల ఆస్తి పట్టుకొచ్చి పెట్టావు, ఆ ఆస్తి తినే ఆ నుదుట రాయలేదయ్యా ఈమెకి, అటువంటి అదృష్టహీనురాలు నువ్వు ఎందుకు పట్టుకుంటావు అన్నదట. అంటే అర్థం ఏంటంటే అక్కడ ఒక రకంగా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎంత గొప్ప మాట అంటే అంతర్లీనంగా ఉందన్నమాట. ఆమె మనుష్యకాంత, ఆమె జోలికి నువ్వెందుకు అని అంటాం ధాన్యమాలిని. నా దగ్గరికి రా, అక్కడ రెండు మాటలు ఉన్నాయి, ఏమైనా ఎక్కడ దూరం పెడతాడో అని ఓ భయం అట ధాన్యమాలికి. ఇంకొకటి ఏంటంటే ఆ మనుష్యకాంత అంటే గుర్తుపెట్టుకో రావణ, బ్రహ్మగారు ఇచ్చిన వరం ఏంటి నీకు, నరుడు వానరుడు తప్ప నాకు అందరు భయమే అన్నావు, నరుడు వానరులు ఆఫ్టర్ ఆల్ అన్నావు. అంటే ఆయన చంపడానికి అవకాశం ఉంది ఎవరికి, నరుడికి కానీ వానరుడికి కానీ. ఏమో నరకాంత అంటే ఏమో భర్త నరుడే, నీ నీకు ముహూర్తం పెట్టబోతున్నాడు జాగ్రత్త అని చెప్పడం ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే నీకు విధదాత్యమరశ్రేష్ఠ తవ బాహుబల అర్జితాన్, నీ బాహు పరాక్రమంతో బా బాహుబలంతో నీ పరాక్రమంతో నువ్వు మూడు లోకాలు సంపాదించినటువంటి ఆ సంపద మొత్తాన్ని కొల్లగొట్టుకొచ్చి పెట్టావు, నీ వశం చేస్తానంటున్నావు, అయినా తినే అర్హత ఆమెకు లేదు, ఆమె నుదిటన బ్రహ్మగారు ఆ రాత రాయలే, ఎందుకు వదిలిపెట్టేసాయి నేనున్నాగా అని. ఇక్కడ ఒక మాట ఉంది, ఈ శ్లోకానికి అర్థం నేను చెప్పను, బాగోదు చెప్తే. అకామాం కామయానస్య శరీరం ఉపతప్యతే ఇచ్చంతీం కామయానస్య ప్రీతిర్భవతి శోభన. ఆమె వల్ల నీకేముంది ఉపయోగ, నేనున్నాగా అని చెప్పి చెప్పేసింది. చెప్పి రాక్షసులుకి ఆ ఒప్ప చెప్పేసి ఆ బెదిరి చొప్ప వెళ్ళిపోయాడు రావణాసురుడు ధాన్యమాలినితో కలిసి. రాక్షసులు మొదలుపెట్టారు. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, ఎందుకంటే ఇంకా మనకు టైం మూడు రోజులే ఉంది. ఇక్కడ రాక్షసులు మొదలు పెట్టారట అండి చుట్టూ. ఏమ్మా సీతమ్మ, కొంచెమైనా బుద్ధి లేదా నీకు? ఎవరనుకున్నావు ఆడెవడో అడవుల్లో తిరుగుతున్నాడు, నారబట్టలు కట్టుకున్న రాముడు బతికాడో లేదో తెలవదు, ఆయన నా మొగుడు నా భర్త వస్తాడు, ఏంటా వచ్చేది, ఎక్కడొస్తాడు అసలు, బతికున్నాడా, నీకు నమ్మకమా, ఎందుకంత? ఈయన ఎవరనుకున్నావు రావణాసురుడు, చూడు నువ్వు ఎదురుకునే చూస్తున్నావు ఆయన్ని. ఏమంటే రావణాసురుడికి ఒక మాట చెప్తున్నాడు, వాడి వయసు ఎంత ఎవరికి తెలవదండి, నిత్య యవ్వనం, పాతికేళ్ల వాళ్ళనే ఉంటాడు, వాడి వయసు ఎవరికి తెలవదు. అటువంటి వాడిని ఆయన ఎవరనుకున్నావు, బ్రహ్మగారి కొడుకు పులస్త్య బ్రహ్మ మానసపుత్రుడు, పులస్త్య బ్రహ్మ కొడుకు విశ్వాసు బ్రహ్మ, విశ్వాసు బ్రహ్మ కొడుకు రావణాసురుడు. అంటే బ్రహ్మగారికి మనవడికి కొడుకు, అంటే ముని మనవడు. బ్రహ్మగారి తర్వాత జస్ట్ నాలుగో వంశమే కదా, నాలుగో తరమే కదా. అటువంటి వాడు నీకు దొరుకుతాడా మొగుడుగా హాయిగా? రావణాసురుడు ఒక్కసారి ఒప్పుకో, బోలెడంత ఆస్తి ఉంది ఆయనకి, ఆయన అనుకూలంగా ఉండు, రావణాసురుడు మామూలువాడు కాదు, చంపుతా సీత అంటే నిజంగా చంపుతాడు తెలుసా, అంటే భయపడుతుందేమో సీత అని చెప్పి బెదిరించడం. అంతేకాదు, ఎన్ని సుఖాలు భోగాలు ఉన్నాయి, ఎంత సంపద ఉంది, మేము ఊడిగం చేస్తున్నాం, నువ్వు రేపు ఆయనకు భార్యవైతే నీకే మొదటి స్థానం ఇస్తారు, మిగిలిన భార్యలంతా నీకు ఊడిగం చేస్తారు తెలుసా అని చెబుతూ, అయినా రావణాసురుడిని నేను బెదిరి కొట్టాడా? ప్రాధేయపడుతున్నాడు. అరే ప్రాధేయపడేటువంటి మగవాడు అంత వీరుడుంటే హాయిగా పోయి భార్యగా ఉండక ఎందుకు అని రాక్షసులు చెప్పి ఇవన్నీ చెప్తూ, త్రైలోక్య వస్తు భోక్తారం రావణం రాక్షసేశ్వరం భక్ భర్తారం సంగమ్య విహరస్వ యథాసుఖం, మూడు లోకాల సంపదలు నీకు ఇస్తాడు, మొత్తానికి నువ్వే అగ్రమహిషీ భవ, నువ్వే అవుతావు అని చెప్పి చెప్పి బెదిరిస్తుంటే అన్నారండి. సీతమ్మ అన్న మాట ఏంటి తెలుసా? ఒక రాక్షస అన్నదట, అరే ఒక పని చేద్దామా, ఈ సీతమ్మని కోద్దాం, ఇప్పుడు కోసేద్దాం, ఎందుకంటే రావణాసురుడి గట్టాకు భార్య ఘాటలా, ఏం ఒప్పుకోటలా, రావణాసురుడు అరవై రోజుల తర్వాత చంపేది, అరవై రోజుల తర్వాత ఇంకా చిక్కిపోతే మాంసం దొరకదు, కాబట్టి చీల్చినప్పుడు గుండె ఎవరు తింటారని చెప్పండి, కాలేయం ఎవరు తింటారు? వాల్మీకి రామాయణంలో ఉన్నాయి, అది అట్నే ఉంది. ఈ ఏ ఏ పార్ట్ ఎవరు తింటారో లెక్కేసుకుందాం చెప్పండి, ఇప్పుడే చీల్చేద్దామా శరీరాన్ని అంటుంటే సీతమ్మ అన్నది, చీల్చి తినేసేయండి నన్ను, ఏ ఇబ్బంది లేదు, రావణాసురుడికి భార్యగా రావటం కంటే మీరు చీల్చి నన్ను కోసి తింటేనే సంతోషం నాకు. నా మానుషీ రాక్షసస్య భార్య భవితుమర్హసి కామం ఖాదత మాం సర్వ న కరిష్యామి వో వచః. నేను మనుష్య స్త్రీని రాక్షసుడికి భార్యని కాలేను, కాబట్టి మీరు నన్ను తినేసినా నాకు ఇబ్బంది లేదు, కానీ నేను మాత్రం రావణాసురుడికి భార్యగా ఒప్పుకోను అని ఒక మాట అంటాడు. ఆ మాటతో అంటుంది సీతమ్మ, దాంతో ఆ మాట మీతో అనిపిస్తా ఈ పూట ఆపేద్దాం. దీనోవా రాజ్యహీనోవా యో మే భర్త స మే గురుః తం నిత్యం అనురక్తాస్మి యథా సూర్యం సువర్చల. ఏమంటుందంటే సీతమ్మ, నా భర్త దీనుడైనా రాజ్యహీనుడైనా, పెళ్లి చేసుకునే రోజు పెద్ద ఉద్యోగస్తుడు కావచ్చు, అనుకోని ప్రమాదంలో శరీరంలో అనేక అంగాలు పోవచ్చు, అంటే భార్య భర్తను వదిలిపెట్టేస్తుందా? పెళ్లి అయింది అంటే భర్త యొక్క స్థానాన్ని, వివాహం యొక్క వైభవాన్ని భారతీయ సాంప్రదాయంలో పశ్చిమ దేశాలు వదిలిపెట్టండి, మన హిందూ దేశంలో భర్తకి భార్య వాళ్ళ మధ్య ముడి వేశారు అంటే భర్తని గౌరవ స్థానంలో చూడవలసినటువంటి చూసే లక్షణం భారతీయ స్త్రీకి ఉంది అని సీతమ్మ ద్వారా వాల్మీకి మహర్షి చెప్పిస్తున్నారు. దీనోవా దీనుడైనా, రాజ్యహీనోవా రాజ్యభ్రష్టుడై అడవుల్లో తిరిగిన, యో మే భర్త సమే గురుహు, నా భర్తే నాకు గురువు. గురువు అంటే ఏంటి? ఉపన్యాసాలు చెప్పటం, లేకపోతే పద్యాలు నేర్పటం, లేకపోతే ఆయన ఏబిసిడీలు దిద్దపెట్టడమా ఏంటి మరి గురువు అంటే?
గౌరవించదగిన స్థానము అని అర్థం. అంటే భారతీయ స్త్రీ తన భర్తకిచ్చినటువంటి స్థానం మొన్ననే చెప్పా మీకు. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగసి సౌవిషన్నే దుష్కర్మ ఘర్మ పనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. లక్ష్మీదేవి నువ్వు రావాలి, మాకు రావాలి సంపద అంటే రాదట. నారాయణమూర్తి భార్య అని చెప్పి లక్ష్మీనారాయణులు కలిసి పూజిస్తే మాత్రం ఓహో నా భర్తను కలిసి నన్ను పూజించారా అని చెప్పి సంతోషపడుతుందట లక్ష్మీదేవి. అట్టనే భారతీయ స్త్రీ తన భర్తకిచ్చే గౌరవ స్థానం నేను ఇస్తున్నా. ఎట్లా అంటే తం నిత్యం అనురక్తాస్మి యథా సూర్యం సువర్చల. సూర్య భగవానుకు సువర్చల అనే కాంతి ఎట్టయితే అంటి పెట్టుకొని ఉంటుందో నేను సూర్య భగవాను, నేను రామచంద్రమూర్తిని అంటి పెట్టుకొని ఉంటాను అని చెప్పేసి అని సీతమ్మ అని రాక్షసులతో ఒక మాట అంటుంది. మీరు అనక్కర్లే, నేను అనేసి ఆపేస్తా. యథా శచీ మహాభాగా శక్రం సముపతిష్టతి అరుంధతి వశిష్ఠంచ రోహిణి శశినం యథా లోపాముద్ర యథాగస్త్యం సుకన్యాచ్యవనం యథా సావిత్రి సత్యవంతం చ కపిలం శ్రీమతి యథా సౌదాసం మదయంతి వా కేశిని సగరం యథా నైషధం దమయంతి వా భైమీ పతిమనువ్రత తథాహం ఇక్ష్వాకువరం రామం పతిమనువ్రత. ఆ రకంగా అని చెప్పి పది మంది దంపతుల పేర్లు చెప్పింది. ఈ పేర్లతో సంబంధించిన ఈ సంబంధించిన శ్లోకంతో రేపు ఉపన్యాసం ప్రారంభిస్తాను అని చెప్పి ఆ ఏ పది మంది పతివ్రతల పేర్లు అయితే చెప్పిందో ఆ పది పది మంది పతివ్రతల యొక్క ఆశీస్సులు మీ అందరికీ, నాకు మీకు అందరికీ లభించుగాక సీతమ్మ యొక్క కృప వల్ల అని చెప్పి ఆ దేవతలను ప్రార్థిస్తూ స్వస్తి.